జయ శ్రీమారాయణ జయ శ్రీహనుమాన్ శశైలశదయా పాత్రం దీప్యాది గుణాన్నమం మిథీంద్రప్రవణం వందే నమ్ యజహమాతరంనిం లక్ష్మీనాథసమారంభా నాదేహమ్యమామస్మదాచార్యపే గురు పరంపరాం యోనిత్యమచ్చు భాబజే మరుక్హావ్యామోహత శ్రీతరాని మేణే అస్మద్గురోర్ భగవత వచ్చక సింధో రామాను జరణౌ శరణం ప్రవజ్యే జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటిాకృతిమాధారం అయ్యగ్రీ ఓము పాస్మహే బుద్ధిర్వమిశోదయ్య నిర్వహత్మరోగద అర్యాడ్యంపురత్వం హనుమస్మరణ దుహేత్ ఓం శ్రీ గురుభ్యో నమహా శ్రీ హనుమాన్ అష్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనం మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు అన్ని దగ్గరకు వచ్చినట్లే వచ్చి దూరం అవుతాయి ఊహించని రీతిలో ధనవ్యయం ఉంటుంది బంధుమిత్రులతో సఖ్యత లభిస్తుంది తగాదాలు జరగవచ్చు అవసరానికి సరైన సహకారం లభించదు ప్రతీది విపరీతంగా తోస్తుంది వైద్య ప్రకోపం వలన అనారోగ్యం పాలు కావచ్చు దుష్ట సహవాసం వలన కష్ట నష్టాలు ఉంటాయి కావున జాగ్రత్తగా మెలగవలేము పరిహారం ప్రతినిత్యం ఆదిత్యం హృదయ సూత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు ఖర్చులు అధికమవుతాయి సరైన వేళలో భోజనం చేయలేక ఇబ్బందులు పాలవుతారు బంధుమిత్రుల సహాయ సహకారం లభించవు ఇతరుల తపిదాలకు మీరు మాట పడవలసి వస్తుంది ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి రుణాల మూలకంగా బాధపడవలసి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సదవగాహన లోపించి ఇతరులతో విరోధాలు జరుగుతాయి పరిహారం ప్రతినిత్యము శ్రీ లక్ష్మి అశ్రోత్రం పఠించండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీరు విద్యా వినోద గోషులలో పాల్గొంటారు సేవకు సుఖం బాగా లభిస్తుంది మానసికల్లో సమ విశ్రాంతి పొందుతారు బంధుమిత్రుల సహాయ సహకారాలను అందుకుంటారు లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు ధనాదాయం విషయంలో లోపం ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఆరోగ్యం బాగుంటుంది మంచి మాటగాచారం వలన ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్ర స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు ఉన్నత పదవులను అందుకుంటారు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి శత్రువులే మిత్రులు అవుతారు సేవక పరిజనుల సహాయ సహకారం లభిస్తాయి భగవద్భక్తి ఆధ్యాత్మిక చింతన సంప్రదాయాల పట్ల గౌరవం పెరుగుతాయి ప్రతీది చాలా జాగ్రత్తగా క్రమ పద్ధతిలో చేస్తారు ఆనందమునకు పొదవ ఉండదు అన్నిటా విజయం లభిస్తుంది అందరి మెప్పుతలను అందుకుంటారు పరిహారం ప్రతి నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి ఖర్చులు పెరుగుతాయి ప్రతి విషయంలో ఎదురు ఎదుర్కొని ఉంటాయి వలన సమస్యలు ఎదుర్కొంటారు అధిక శ్రమ లాభం ఉంటుంది సర్వ సరైన ఆలోచన అవగాహన ఉండదు చెడు ఆలోచనలు చెడు ప్రవర్తనకు లోనవుతారు ప్రతి చిన్న పనికి చాలా శ్రమ పడవలసి వస్తుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ లక్ష్మీ అష్టోత్రం పాటించండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు మానసిక శారీరక భౌతిక సుఖాలకు పొదవ ఉండదు లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది భూభవనాల మూలంగా లాభం ఉంటుంది మంచి ఆలోచన శక్తితో పాటు మానసిక శాంతి లభిస్తుంది ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు ఉల్లదాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం నిత్యము శ్రీ రామాశాస్త్రం పఠించండి శుభం ప్రతిపక్ష వారికి ఈ వారం మీకు స్త్రీల మూలకంగా గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి సుఖశాంతులకు కొరత ఏర్పడుతుంది బంధువర్గం నుండి వ్యతిరేకతలు ఎదురవుతాయి కళత్రానికి మంచిగా ఉండదు శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై సదవగాహన లోపించి విరోధాలు పెరుగుతాయి ప్రతి విషయంలో అడ్డంకులు వస్తుంటాయి ఖర్చులు పెరుగుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం కూడా మందపడిక కొనసాగుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృశ్చిక రాశి వారికి ఈ వారం మీకు అధికంగా శుభ ఫలితాలు లభిస్తాయి అన్ని విధాలా సుఖశాంతులు లభిస్తాయి కోరినవన్నీ సమకూరుతాయి నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది సేవక జనుల సహాయం లభిస్తుంది ఉద్యోగంలో అభివృద్ధి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి విజయ పరంపరలతో పాటు ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు పరిహారము ప్రతినిత్యము శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం పాటించండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీరు ఎంత తేటర్లు ప్రదర్శించినా ధన సంపాదన విషయంలో అంతంత మాత్రంగానే ఉంటుంది అనారోగ్య సూచన ఉంది బద్ధకం ఎక్కువ అవుతుంది అపనిందలు ఎదుర్కొంటారు సంఘంలో కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లుతుంది సంతాన పరంగా ఇబ్బందులు తలెత్తుతాయి మానసిక ప్రశాంతత పొరబడుతుంది అనేక సమస్యలు చుట్టుముడతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి తండకం పఠించండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు బలం బాగుంటుంది మంచి మంచి ఆలోచనలు చేస్తారు శక్తి సామర్థ్యాలు ప్రదర్శిస్తారు ఆనందంగా కాలం వెళ్ళబడుతారు గౌరవ మర్యాదలతో పాటు మంచి వస్తు సామాగ్రులను పొందుతారు ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు ధైర్య సాహసాలకు లోపం ఏర్పడుతుంది పెద్దల ఆగ్రహానికి గురి అవుతారు బంధుమిత్రులతో విరోధాలు పెరుగుతాయి ఖర్చులు అధికమవుతాయి స్థిరాస్తి విషయాలలో జాగ్రత్త అవసరము కోపము చికాకు అధికమవుతాయి ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయి ధనాదాయం తగ్గుతుంది మానసిక శాంతి ఏర్పడుతుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగలేను పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగున్న ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి శారీరక మానసిక ఇబ్బందులు ఏర్పడతాయి ఇతరులతో సదవగాహన లోపిస్తుంది ఇంట్లోనూ బయట తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది నిద్ర లోపం ఏర్పడుతుంది బుద్ధి సరిగా పనిచేయదు చీకృ చింత అధికం అవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయస్వామి జనకం పఠించండి శుభం ఇవే వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలయంతం న్యాయన మార్గేణ మహిమహీషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తనిత్యం నిత్యం సిఘ్నో బంతు సర్వే జనా సిఘ్నో కాయేన వాచా మనసేంద్రియభివ బుద్ధాత్మన ప్రకృతయ స్వభావా కరో మేద్య సలం పరస్మే నారాయణ సమర్ప్యామి శ్రీమన్నారాయణ ఏది సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు जय श्रीम्न्ना स्वस्ति